సప్తవర్ణాల సమ్మేళనం హోళీ. మిఠాయిల్లో రారాజు మన ఆలివ్. అకేషన్ ఏదైనా ఆలివ్ మిఠాయిలతోనే.
ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. ఈ రోజే జనసేన 12వ ఆవిర్భావ సభ జరుగుతుంది. అయితే ఉదయం నుంచే కూడా పిఠాపురంలో తాకిడి మొదలైంది. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా జన సైనికులు బస్సుల ద్వారా, కార్ల ద్వారా, వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ద్వారా ప్రయాణం మొదలుపెట్టారు. అయితే ఉదయాన్నే కూడా ప్రకాశం జిల్లా నుంచి జన సైనికులు ఒక బస్సులో రావడం జరిగింది. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి, ఏ ఊరు మీది, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మేము Pawan Kalyan మీటింగ్కి వచ్చామండి. మాది ఒంగోలు జిల్లా మార్టూరు, బాపట్ల జిల్లా మార్టూరు.
బాపట్ల జిల్లా మార్టూరు గ్రామం.
ఎలా అనిపిస్తుంది అంటే ఈ సభకే రావడం పట్ల ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ సభకి రావడం అంటే ఇలాంటి నాయకుడిని మేము ఎప్పుడు చూడలేదు సార్. ఇలాంటి నాయకుడిని మేము ఎప్పుడు చూడలే.
అంటే Pawan Kalyan గారి ఇది వరకు ఒకసారి కూడా గెలవలేదు. ఇప్పుడు 100% 100 స్ట్రైక్ రేట్తో గెలిచారు. తర్వాత ఏర్పాటు చేసే సభ మీరు చూస్తే ఎంతో దూరం నుంచి ఇక్కడికి వచ్చారు. ఎలా అనిపిస్తుంది పిఠాపురం నియోజకవర్గం చూస్తే?
మాకు చాలా హ్యాపీగా ఉంది సార్, చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉందండి.
ఇట్లాంటి నాయకత్వం మేము ఎప్పుడు చూడలే.
ఎప్పుడు మేము చూడలేదు.
చాలు.
సార్ మీరు చెప్పండి, ఏ ఊరు నుంచి వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
మాది మా ప్రకాశం జిల్లా మార్టూరు నుంచి.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ పిఠాపురంలో?
బాగుందండి, బాగుందండి బిడ్డ,
ఏమంటే ఇక్కడ ఏర్పాట్లు అయ్యి జన సైనికులు ఎలా చేశారు? మీరు Pawan Kalyan గారిని చూడడానికి అంత దూరం నుంచి రావడానికి ప్రధాన కారణం ఏంటి?
బాగా చేశారు. మాకు ఆయన చేసే పనులు బట్టి, ఆయన చేసే ఒక సీటు కూడా రాదు, ఒక సీటు ఈరోజు 21 సీటు సంపాదించాడు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ సభ ప్రాంగణం దగ్గరికి వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది?
మేము బాపట్ల జిల్లా మార్టూరు గ్రామం నుంచి వచ్చామండి. మాకు ఈ Pawan Kalyan ఆయన చేసే పనులన్నీ మాకు చాలా సంతోషకరంగా ఉన్నాయి. రాబోయే ముందు తరానికి బాట పిల్లలకి మంచి విద్య, వైద్యం, మంచి భవిష్యత్తు ఇస్తాడని నమ్మకంతో మేము అక్కడి నుంచి ఇక్కడ రావడం జరిగింది. అందరూ కూడా ఆయనకి సహకరించాలని పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుసుకోను. మేము మా సొంత ఖర్చులతోటి మేము ఎంతైనా ఆయన కోసం రాగలుగుతాం, వస్తాం కూడా.
మీరు చెప్పండి సార్, ఏంటి అంటే అంత దూరం నుంచి Pawan Kalyan గారి మీద అభిమానంతో ఎంత దూరం రావడానికి ప్రధాన కారణం ఏంటి?
140 సంవత్సరాలకు వచ్చిందండి కుంభమేళ. కుంభమేళ 140 సంవత్సరాలకు వచ్చింది. ఈ కుంభమేళ అసలు ఎప్పుడు వస్తుందో తెలియదు. అట్లాంటి మహానుభావుడు మా భవిష్యత్తు కోసం, నా భవిష్యత్తు కోసం, మా భవిష్యత్తు అయిపోయింది, మా పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించే మహానుభావుడుగా, దేవుడుగా ఉండాడంటే కూటమి ప్రభుత్వం మోడీ గారిని ఒప్పించి ఆ తెలుగుదేశాన్ని కలిపి ముగ్గురు అసలు ఎంత పరిపాలన కృష్ణార్జునులాగా, కృష్ణార్జునుడు చంద్రబాబు నాయుడు మేధాశక్తికి ఈయన పరిపాలనకి ఎట్టుందంటే 100 ఎన్ని ఎన్ని పంచాయతీలు ఉన్నాయో అన్ని పంచాయతీలు ఒకసారే పెట్టి గ్రామాభివృద్ధి కావాలా, గ్రామ శాఖ తీసుకుంటున్నాను నేను, గ్రామాల్లో పనిచేసే ప్రతి ఒక్కడికి న్యాయం చేయాలని తీసుకున్న మహానుభావుడు మా Pawan Kalyan. చంద్రబాబు మేధాశక్తికి అనుభవం నేర్చుకొని పార్టీని నడపాలా, మా అన్న చేసిన తప్పు నేను చేయకూడదు, ప్రజలకు సేవ చేయాలా, 2 కోట్లు నాకు, కానీ ఆ సేవ నాకు వద్దు అనుకొని ప్రజాసేవ కోసం వచ్చిన మహానుభావుడు, దేవుడు లాంటి. అందుకోసం నా సొంత ఖర్చులతో పర్చూరు నియోజకవర్గం ఏలూరు సంవత్సరాన్ని గెలిపించాం. ఇక్కడ కూడా పిఠాపురంలో మన pawan kalyan గెలిచాడు, బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఎక్కడైనా మేము ఉంటాం అండగా. ఎప్పుడైనా జీవితకాలంలో pawan kalyan సీఎం చేయాలని మేము కోరిక. చంద్రబాబు నాయుడు గారు అండదాంట్లో మాకు ఉండాలి, ఉంటాం.
చూసారు కదా, ఈయన పరుచూరు నియోజకవర్గం నుంచి వచ్చారు. pawan kalyan గారు మా ప్రాణం, ఆయన మా తరం కాదు, రేపటి తరం కోసం ఆయన భవిష్యత్తు ఇవ్వడానికి ఆయన ఎన్నో త్యాగం చేస్తున్నారు.
అది మా భవిష్యత్తు,
ఎంతో కెరియర్ని వదులుకుని ప్రజాసేవకు వచ్చారు.
అది
అలాంటి వ్యక్తికి మా సహాయం అందించాలనే ఉద్దేశంతో మేము ఎప్పుడు రుణపడి ఉంటాము.
ప్రజాసేవకు
ఆయన కోసం మా సొంత ఖర్చులు ఖర్చు పెట్టుకుని పరుచూరు నియోజకవర్గం నుంచి వచ్చాము అని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు తమ సంతోషాన్ని తెలియజేస్తున్నారు.
అది. అవును,
మీరు ఇక్కడ గమనించవచ్చు, వీళ్ళు సొంత నియోజకవర్గం. ఇక్కడ మీరు మార్టూరు మండలం చిత్రాడ పరుచూరు నియోజకవర్గం నుంచి వచ్చారు. ఈ బస్సులో మొత్తం జన సైనికులందరూ కూడా ఎంతో దూరం నుంచి వెయ్యి ప్రయాసాలు కూర్చి పిఠాపురం రావడం అనేది చిన్న విషయం కాదు. కేవలం అతనిని దేవుడిగా కొలిస్తేనే అంత దూరం నుంచి రాగలరు. ఆ వ్యక్తి కేవలం pawan kalyan మాత్రమే.
అవును
పరుచూరు నియోజకవర్గ జన సైనికులు ఏదో చెప్తున్నారు pawan kalyan గారు. సార్ చెప్పండి.
అయ్యా pawan kalyan గారు, మీరు చేసే ఈ సేవలకి మేము ఎప్పుడు మేమందరం రుణపడి ఉంటామని,
అయ్యా pawan kalyan గారు, సేవలకన్నీ మేము అందరం రుణపడి ఉంటామయ్యా,
రుణపడి ఉంటాం మీకే.
మనస వాచ కర్మణ
అది.
అంతా మీకు కట్టుబడి ఉంటామని ప్రమాణం పూర్తిగా మేము చెప్తున్నామండి.
మేమంతా కట్టుబడి ఉంటామని ప్రమాణ పూర్తిగా చెప్తున్నాం.
వీళ్ళు మనస వాచ కర్మణ ప్రమాణ పూర్తిగా pawan kalyan గారి మాటకి కట్టుబడి ఉంటామని చెప్పి ప్రమాణం చేస్తున్నారంటే ఎంత ప్రాణం పెడుతున్నారో pawan kalyan గారికి మీరు ఇక్కడ గమనించవచ్చు. కెమెరామెన్ అశోక్ తో శ్రీనివాస్, sumantv.